నమస్తే, welcome to RVMC. ఈసారి ఎన్నికల్లో రాష్ట్రంలో పోస్టల్ బ్యాలెట్లు రికార్డు స్థాయిలో నమోదయ్యాయి. గతంలో ఎప్పుడు కూడా ఈ రేంజ్లో ప్రభుత్వ ఉద్యోగులు తమ ఓటు హక్కును వినియోగించుకోలేదు. పోస్టల్ బ్యాలెట్ని ఈ రేంజ్లో ఎప్పుడు కూడా వాళ్ళు సద్వినియోగం చేసుకోలేదు. ఈ గత 2019లో కేవలం 2,38,000 మాత్రమే పోస్టల్ ఓట్లు నమోదవుతే ఈ ఎన్నికల్లో 4,97,718 పోస్టల్ ఓట్లు నమోదయ్యాయి. అంటే అప్పటి నుంచి చూసుకుంటే మరి ఏ రేంజ్కి వెళ్ళిపోయిందో సగం సగం పెరిగిపోయింది. 4,97,718 ఓట్లు పోస్టల్ బ్యాలెట్లు పడ్డాయంటే మరి అది చిన్న విషయం కాదు. ముఖ్యంగా అత్యధికంగా శ్రీకాకుళం 38,865, రెండో స్థానం నంద్యాల 25,283, మూడో స్థానం కడప 24,918 మంది పోస్టల్ బ్యాలెట్ని సద్వినియోగం చేసుకున్నారు. అయితే ఇక్కడ విషయానికి వస్తే చాలా ఇందులో 20% పోస్టల్ బ్యాలెట్లు ఓట్లు చెల్లవు. ఎంచేతంటే రిటర్నింగ్ అధికారి ఆ బ్యాలెట్ పేపర్ మీద సంతకం చేయాలి, సీల్ వేయాలి, మోర్ వేయాలి, ఇవన్నీ చాలా తతంగం ఉంటుంది. కాబట్టి అవి 20% ఈ ఎలక్షన్లో కూడా అవి చెల్లుబాటు కావు. అయితే ఈసారి ఏం జరిగిందంటే ఈ వాటిని కూడా చెల్లుబాటు చేయాలి. ఇప్పుడు ఉన్నటువంటి సమయం దృష్ట్యా ఓటు వేసాడు కాబట్టి మరి ఈ తతంగం ఏదైతే ఉందో ఈ ఫార్మాలిటీస్కి సమయం లేదు కాబట్టి అవి కూడా పరిగణలోకి తీసుకోండి అని చెప్పేసి ఈసీకి తెలుగుదేశం పార్టీ వారితో పాటు పలు వర్గాలు కూడా మరి విన్నవించుకోవడం జరిగింది. ఈసీ పరిగణలోకి తీసుకుంది. మరి వాళ్ళు కూడా కన్సిడర్ చేసే అవకాశం ఉంది. ఆ 20% కూడా చెల్లుబాటు అయ్యే అవకాశం ఉంది. అలా చూసుకుంటే 4,97,718 ఓట్లు యాజ్ అ టీజ్గా చెల్లుబాటు అవుతాయి. అయితే ఇక్కడ చూసుకుంటే రేపొద్దున్న ఈ ఈ ఈ ఏదైతే ఈ పోస్టల్ బ్యాలెట్ ఓట్లు ఉన్నాయో ఇది ఏ విధంగా రేపు రిజల్ట్స్ మీద ప్రభావం చూపిస్తుందంటే చాలా పెద్ద ప్రభావం చూపిస్తూ ఉంది. ఈ 4,97,718 ఓట్లు అనేది చిన్న విషయం ఏమీ కాదు, ఇది చాలా పెద్ద విషయం. ఎలాగంటే 2018లో కేవలం వైసీపీ మీద తెలుగుదేశం పార్టీకి 5 లక్షలు మాత్రమే ఎక్కువ ఓట్లు వచ్చాయి. ఈ 5 లక్షల ఓట్లతోటే వాళ్ళు విజయం సాధించుకున్నారు. 19లో చూసుకుంటే 30 లక్షలు వచ్చాయి వైసీపీ వాళ్ళకి. అంటే 2014లో టీడీపీకి 5 లక్షల ఎక్సెస్ వచ్చినాయి, దాంతో వాళ్ళు అధికారం చేపట్టారు. 19లో 30 లక్షల ఎక్సెస్ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి వచ్చినాయి, దీంతో వీళ్ళు అధికారం చేపట్టారు. మరి 24 అంటే మొన్న జరిగిన ఎలక్షన్ విషయానికి వస్తే నెక్ టు నెక్ ఉంది, ఏ పార్టీకి వేవ్ లేదు. స్టార్టింగ్లో అంటే నోటిఫికేషన్ వచ్చే సమయంలో కాస్త టీడీపీ కూటమికి కాస్త వేవ్ కనిపించింది. తర్వాత వీళ్ళు బీజేపీతో అలయన్స్ పెట్టుకోవటం, సీట్లు సరిగ్గా ఇవ్వకపోవటం, సీట్లు ఇచ్చే కాడ కొంచెం గందరగోళం నెలకొట్టడం, అదేవిధంగా ఈ జనసేనకి వీళ్ళకి సరైన టైఅప్ బాండింగ్ కుదరకపోవటం, అక్కడక్కడ బీజేపీ సీట్లు వీళ్ళు ఇవ్వటం, ఇటువంటి పరిణామం వల్ల ఆ కూటమికి ఉన్నటువంటి ఆదరణ కాస్త తగ్గుతూ వస్తుంతో వీళ్ళు బలపడ్డారు, వైసీపీ వాళ్ళు బలపడ్డారు. దీంతో వీళ్ళిద్దరూ కూడా 50-50 ఛాన్సెస్లోకి వచ్చారు. నెక్ టు నెక్, దెబ్బ దెబ్బ. చూడండి, ఎక్కడ సర్వే చేసినా ఏం చేసినా క్లోజ్ కంటెస్టే మాకు వస్తూ ఉంది. అంటే క్లోజ్ కంటెస్ట్ అంటే దెబ్బ మీద దెబ్బ, పోటీ ఎలా ఉందంటే బలమైన పోటీ. ఇద్దరు కూడా ఇతను ఈజీగా నెగ్గేస్తాడని చెప్పలేం, ఇతను ఈజీగా ఓడిపోతాడని చెప్పలేం. మరి ఇటువంటి పరిస్థితుల్లో నెక్ టు నెక్ ఉన్న పరిస్థితుల్లో కేవలం ఈ ఏదైతే ఈ 4,97,718 ఓట్లు ఉన్నాయో ఇవే కీలకం అవుతాయి, ఇవే గెలిపిస్తాయి, ఇవే మెజార్టీగా కనపడతాయి. సో ఈ విధంగా చూసుకుంటే మరి రేపొద్దున్న కౌంటింగ్ జూన్ 4వ తారీఖు కౌంటింగ్లో ఫస్ట్ అరగంటలోని పోస్టల్ బ్యాలెట్ లెక్కిస్తారు. ఫస్ట్ అరగంట అంటే ప్రతి నియోజకవర్గాన్ని చూసుకుంటే రాష్ట్రం అంతా కూడా 4,97,718లో నియోజకవర్గాల్లో చూసుకుంటే ఒక్కొక్క నియోజకవర్గంలో 1500, 2000, 1200, 1300 ఇలాగా ఒక 2000 లోపు, 1000 నుంచి 2000 లోపు ఈ పోస్టల్ బ్యాలెట్లు ఉంటాయి. మరి ఇవి ఎవరికైతే వీళ్ళు వేశారో అదే మెజార్టీ చూపిస్తారు ఫస్ట్ అరగంట. ఉదాహరణకి వీళ్ళందరూ కూడా కూటమి చేశారు అనుకుందాం, డిపార్ట్మెంట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఫస్ట్ అరగంట కూడా కూటమిది పైచే అని మనకు వార్తలు వస్తాయి. లేదు వీళ్ళు వైసీపీకి వేస్తే ఫస్ట్ అరగంట వైసీపీదే పైచే అని చెప్పేసి మనకి బులెటిన్ రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. ఆ తర్వాత అసలు ఓట్లు తీస్తారు కాబట్టి బ్యాలెట్లు ఆ తర్వాత 11, 12 గంటలకి మొత్తం టోటల్ పిక్చర్ వచ్చే అవకాశం ఉంది. Thank you.